భయపడితే లీడర్ కాము కదా.
Good evening to all. Good evening to all. My name is Pavitra. I am studying in fifth class. అందరూ చప్పట్లు కొడదాం. సెల్ఫ్ ప్రొటెక్షన్ నాకు నచ్చింది. Good touch, bad.
సరే, నేను ఇక్కడ మీరు ఒక నిమిషం ప్రొటెక్షన్ గురించి సరే, సెల్ఫ్ ప్రొటెక్షన్ అంటే మనది మనం ఎంతవరకు, ఇప్పుడు మీరున్న వయసులో చాలా చిన్నవాళ్ళు, బాడీది స్ట్రెంగ్త్ అంత ఎక్కువ ఉండదు. సెల్ఫ్ ప్రొటెక్షన్లో కొన్ని టిప్స్ ఏంటంటే, ఎప్పుడు కూడా మీరు అంటే క్లోదింగ్ మనం ఎట్లా బయటికి వెళ్ళేటప్పుడు ఎట్లాంటి బట్టలు వేసుకొని వెళ్ళాలి అనేది ముందు ఆలోచించాలి. వాళ్ళు వేసుకోవట్లేదా వీళ్ళు వేసుకోవట్లేదా కాదు, ఏదైనా కానీ కొంచెం మనకి డ్రెస్సింగ్ అనేది ప్రాపర్గా ఉంటే బయట నుంచి వచ్చే హామ్ కూడా తక్కువగా ఉంటుంది. అట్లాగే లేట్ అవర్స్ ఎక్కడికి వెళ్ళకూడదు బయటికి చెప్పాలి ఖచ్చితంగా. వెళ్ళేటప్పుడు మొబైల్ ఫోన్ తోడుగా తీసుకొని వెళ్ళండి. అట్లాగే ఏదన్నా మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అట్లాంటివి వాడుతున్నప్పుడు వేరే ఆటోస్ కానీ అట్లా వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఫ్రెండ్స్తోని అనేది చెప్పొచ్చు. లేదు అంటే ఈ మధ్య అన్నిటికన్నా ఈజీగా లైవ్ లొకేషన్ అని ఉంటుంది. ఎటన్నా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ లైవ్ లొకేషన్ అనేది మీ ఇంటి వాళ్ళతో షేర్ చేయండి. అప్పుడు మీకు చాలా మటుకు సేఫ్టీ ప్రికాషన్ లాగా ఉంటుంది అది. సరేనా? Okay, thank.
మేము వచ్చినాము, మాకు కూడా అమ్మాయిలు ఉన్నారు. నాకు ఇద్దరు అమ్మాయిలు ఇంటర్ డిగ్రీ చదువుతున్నారు. సార్లకు కూడా అందరికీ చిల్డ్రన్ ఉన్నారు. సో అలాంటి ఏం భయపడాల్సిన అవసరం లేదు. మీరు ఏమున్నా డౌట్స్ రాసి ఇవ్వండి. ఇంకెవరైనా? ఆరెంజ్ రిబ్బన్ అయిపోయింది, నెక్స్ట్ పింక్ కలర్. తొందరగా ఫాస్ట్. అక్కడి నుంచి ఒకరు లేవగానే మనం చప్పట్లు కొట్టాలి.
Sixth A section. ఇప్పుడు మేడం ఇప్పుడు మనకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పారు కదా, అది ఇప్పుడు మేడం మనకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పారు కదా, అయితే దాంట్లో ఇప్పుడు మనం ఎట్లా జాగ్రత్తలు పడాలో అవన్నీ కొంచెం.
అపెండిక్స్ ఎందుకు వస్తుంది కాదు, అపెండిక్స్ అనేది ఒక ఆర్గన్, అది మనకు పుట్టుకతోనే ఉంటుంది. అపెండిసైటిస్ ఎందుకు వస్తుంది అనేది మనం అడగాల్సిన క్వశ్చన్. సో అపెండిసైటిస్ ఎందుకు వస్తుంది అంటే ఇన్ఫెక్షన్స్ ఎప్పుడై మళ్ళీ అట్లాగే బవల్లో కూడా ఏమైనా ఇన్ఫెక్షన్, మనం తినే తీరును బట్టి, మన ఇమ్యూనిటీ స్టేటస్, మన హీమోగ్లోబిన్ పర్సంటేజ్, ఇవన్నీ మన న్యూట్రిషన్, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఏ మాత్రం ఇందులో తేడాలు వచ్చినా కానీ ఏదైనా ఆర్గన్కి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే అపెండిసైటిస్ అనేది, అపెండిక్స్ అనేది మనకి ఒక ఆర్గన్ ఉంటుంది, అట్లాంటివన్నీ చేరితే మనకి పొట్టలో కూడా ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అట్లాగే తినటంలో, డైజెషన్ అవ్వటంలో కూడా ఇబ్బందులు ఉంటాయి. సో అట్లా అపెండిసైటిస్ అయినప్పుడు మనం దాన్ని ఆపరేషన్ చేసి తీసేస్తాము. ఒక్కసారి అది ఆర్గన్ తీసాము అంటే మళ్ళీ అది ఇంకోసారి రీజనరేట్ అవ్వటం అనేది ఉండదు. ఆపరేషన్ ఒక్కసారి చేసిన తర్వాత మళ్ళీ తిరిగి అపెండిసైటిస్ అనేది రాదు. సరేనా? 3 ఏళ్ల పిల్లలు 65 కిలోలు, 16 ఏళ్ల పిల్లలు 80 కిలోలు అట్లా బాగా ఊబకాయంతో ఉన్నారు, ఒబేసిటీతో ఉన్నారు. ఈ ఒబేసిటీతో వచ్చే కష్టాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్సర్సైజ్ సరిగ్గా ఉండదు, ఫుడ్ తినేది తింటుంటారు, ఆ కదలటం అనేది ఇష్టం లేక టీవీస్కి కానీ మొబైల్కి కానీ అలవాటు పడిపోతారు. అట్లాగే చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు, పక్కన వాళ్ళతో వాళ్ళ లావుతనంతో వాళ్ళు షేమ్గా ఫీల్ అయ్యి వేరే వాళ్ళతో కలవటం తగ్గిపోతుంది. అట్లాగే మానసికంగా డిప్రెషన్లో కూడా వెళ్తారు. సో ఇవన్నీ మనకి body weight, body mass index అంటే ఒక హైట్కి ఎంత వెయిట్ ఉండాలనేది మనం చూసుకోవాలి. దానికి సమతుల్యమైన డైట్ అంటే బ్యాలెన్స్డ్ డైట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. మనం తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, అట్లాగే ఫ్యాట్, మళ్ళీ అంటే మైక్రో న్యూట్రియంట్స్ అంటాము, కాల్షియం ఎంత ఉండాలి ఆహారంలో తీసుకుంటే కనుక మనకు ఊబకాయం అనేది ఉండదు. అట్లాగే ఎక్సర్సైజ్ కరెక్ట్గా చేస్తే కూడా మన హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్లో ఉంటాయి. ఎప్పుడైనా వెయిట్ ఎక్కువగా ఉన్నా ఎక్సర్సైజ్ లేకపోయినా కానీ బ్లీడింగ్ ఇష్యూస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఎనీమియా ఉన్నా కూడా బ్లీడింగ్ ఇష్యూస్ ఉంటాయి. అట్లాగే హార్మోనల్ డిస్టర్బెన్సెస్, కొన్ని కొన్ని థైరాయిడ్ ఇష్యూస్ ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా బ్లీడింగ్ ఎక్కువగా ఉంటుంది. సో ఏది ఉన్నా కానీ 3 to 8 days కన్నా ఎక్కువ సార్లు మనకి ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవుతుందన్నా, అట్లాగే రక్తం గడ్డగడుతుందన్నా, బ్లీడింగ్ అవుతున్నప్పుడు మామూలుగా వాటరీ ఫ్లో లేకుండా రక్తం క్లాట్స్ క్లాట్స్ లాగా పోతుందన్నా కానీ ఎప్పుడైనా కానీ ఒక డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అట్లాగే మీ అంటే ఫుడ్లో, ఆహారంలో కూడా హిమోగ్లోబిన్ పెంచే తత్వాలు ఉన్న ఆహారం ఎక్కువ తీసుకోవాలి. మళ్ళీ ఋతుక్రమము ఇర్రెగ్యులర్గా అవుతుంది. సో ఒకటి తర్వాత ఒకటి రెండు సైక్లిక్గా పోతాయి. సో దీనికి ట్రీట్మెంట్ ఎంత ఉన్నా కానీ అది ఎక్కువ శాతం దాని ట్రీట్మెంట్ ఎవరి చేతిలోనే ఉంటుంది, అంటే ఎవరి చేతిలో వాళ్ళ ట్రీట్మెంట్ ఉంటుంది. 60 to 70% patient చేతిలో ఉంటే 30% మాత్రమే డాక్టర్ చేతిలో ఉంటుంది. ఈ పీసీఓని మనము కంట్రోల్లో పెట్టుకోవాలంటే డైట్ ప్రాపర్గా తీసుకోవాలి. అట్లాగే ఎక్సర్సైజ్ అనేది మనకి రెగ్యులర్ హ్యాబిట్ లాగా ఉండాలి, ఒక రొటీన్ లాగా చేసుకోవాలి. ఎట్లా అయితే మనం పళ్ళు తోమటం ఒక హ్యాబిట్ అంటే రెగ్యులర్ రొటీనో, అట్లాగే ఎక్సర్సైజ్ కూడా అందరి లైఫ్లో ఒక రెగ్యులర్ రొటీన్ లాగా ఉండాలి. అట్లీస్ట్ రోజు కాకపోయినా వారంలో 5 రోజులు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ అనేది ఉండాలి. మినిమం 45 మినిట్స్ అయితే ఎక్సర్సైజ్ చేసేటట్టు చూసుకోండి. ఈ పీసీఓ వల్ల ఏంటంటే bleeding irregularities, excess blood flow, అట్లాగే ఒబేసిటీ, మళ్ళీ అట్లాగే మొటిమలు రావటము, అన్వాంటెడ్ హెయిర్ ఉండటము, మళ్ళీ పెద్ద అయిన తర్వాత రిప్రొడక్ట్ అలాగే క్యాన్సర్స్ రావటం, ఇవన్నీ రిస్కులు ఉంటాయి. సో అదో పెద్ద మెటబాలిక్ సిండ్రోమ్ కాబట్టి దానికి తగ్గట్టుగా ముందు నుంచే మనం అది కంట్రోల్లో ఉండేటట్టు మన చేతిలో ఉన్న పనులు ఏంటంటే డైట్, ఎక్సర్సైజ్, ఇవి రెండింటి మీద బాగా కాన్సన్ట్రేట్ చేయాలి. బ్యాలెన్స్ అందులో మనకి ఏంటంటే మేల్ హార్మోన్స్ తత్వం ఎక్కువ పెరుగుతుంది పీసీఓలో. మేల్ హార్మోన్స్ ఎక్కువ అవ్వటం వలన మనకి ఫీమేల్ హార్మోన్స్ చేయాల్సిన పనులు అవ్వక మనకి ఎగ్స్ అనేవి సరిగ్గా పెరగవు, అట్లాగే అండం విడుదల అనేది సరిగ్గా ఉండదు. ఇవి రెండు లేకపోయేసరికి ఋతుక్రమం అనేది లేటుగా అవుతుంది. బ్లీడింగ్ ఒక్కొక్కసారి తక్కువ ఉండొచ్చు, ఒక్కొక్కసారి ఎక్కువ కూడా ఉండొచ్చు. ఈ ప్రాబ్లంలో అవన్నీ చిన్ని చిన్ని నీటి బుడగల్లాగా కనపడతాయి కాబట్టి పేషెంట్కి తొందరగా, అంటే పాలిసిస్టిక్ అంటే సిస్ట్ అంటే నీటిగడ్డ, సో పాలిసిస్టిక్ అంటే మల్టిపుల్ సిస్ట్లు ఉంటాయి కాబట్టి మనం కొలోకియల్గా పేషెంట్కి ఈజీగా అర్థం అవ్వటానికి వాటర్ బబుల్స్ ఉన్నాయని చెప్తాము, లేకపోతే నీటి బుడగలు ఉన్నాయని చెప్తాము. ఓకే, ఎందుకంటే హార్మోన్స్తోని ఒక్కొక్కసారి బౌల్ మూమెంట్స్ ఎక్కువ ఉండొచ్చు, దాంతో కొందరికి విరోచనాల ప్రాబ్లం ఉండొచ్చు. ఇట్లాంటి పొట్ట నొప్పి కూడా మనకి ఫిజియలాజికల్గా కూడా మనకి ప్రోస్టాగ్లాండిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అవుతాయి మెన్సెస్ అప్పుడు, కాబట్టి దాంతో పొట్ట నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడైతే ఇవి ఆటోమేటిక్గా ఫిజియలాజికల్గా వచ్చే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాంతోపాటు మీరు బయట food like spicy food, pickles, salt లేకపోతే జంక్ ఫుడ్ తీసుకున్నారంటే ఆ పొట్ట నొప్పి ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో దానికి అర్థము పీరియడ్స్ అప్పుడు కడుపు నొప్పి, కాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయని ఎవరు అడుగుతున్నారు. సో నేను చెప్పాను కదా, ప్రోస్టాగ్లాండిన్స్ అనేవి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి మెన్స్ట్రుయేషన్ అప్పుడు. ఆ ప్రోస్టాగ్లాండిన్స్ అనేది మనకి పెయిన్ కాజ్ చేసే హార్మోన్స్ అన్నమాట. దాంతో ఏంటంటే పెయిన్ కాజ్ చేసే తత్వాలు పెరుగుతాయి, దానివల్ల పొట్ట నొప్పి ఉంటుంది. అట్లాగే కాళ్ళు లాగటం ఎందుకు ఉంటుంది అంటే మీకు బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ అవుతున్నప్పుడు కూడా హిమోగ్లోబిన్ కొంచెం తగ్గుతుంటుంది. అదే ఆల్రెడీ కాంప్రమైజ్ ఉన్న వాళ్ళకి కొంచెం నొప్పులు ఎక్కువ ఉంటాయి. ఆల్రెడీ అనీమియా ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం నొప్పి ఎక్కువగా ఉంటుంది. అట్లాగే మనకి యూట్రస్ ఏంటంటే దానికి సస్పెన్షన్స్ ఉంటాయి కొన్ని, వెన్నుపూసకు కూడా కొన్ని సస్పెన్షన్స్ ఉంటాయి. అంటే యూట్రస్కి యూట్రోసేక్రల్ లిగమెంట్స్ అనేవి ఉంటాయి, దాంతో వెన్నుపూసకి అటాచ్ అయ్యి ఉంటుంది. సో ఆ నర్వ్స్ ఆ అటాచ్మెంట్స్తో కూడా మనకి బ్యాక్ ఏక్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది ఆ టైంలో, పీరియడ్స్ అయ్యే టైంలో. ఎగరటం దూకటం అట్లాంటివి చేయకూడదు. కడుపు నొప్పి ఎక్కువగా వస్తుందంటే కొంచెం ఏదైనా వామ్ క్లాత్ అన్నా హాట్ బ్యాగ్ అన్నా పొట్ట మీద పెట్టుకున్నా కూడా పొట్ట నొప్పి కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఇంకా లేకపోయినా కూడా సెడెంటరీ లైఫ్ హ్యాబిట్స్ అంటే ఎక్కువ పని చేయకుండా ఉండటం, ఎక్కువ ఆటలు లేకపోవటము, ఫుడ్ అన్నీ కూడా జంక్ ఫుడ్ తినటము, ఎక్కువ కొవ్వు ఉండే పదార్థాలు తినటము, ఇవన్నిటి వల్ల ఒబేసిటీ పెరుగుతుంది. ఒబేసిటీ పెరిగినప్పుడల్లా ఇర్రెగ్యులర్ సైకిల్స్ అనేవి అవుతాయి. అట్లాగే థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, పీసీఓ ప్రాబ్లం ఉన్నా ఇవన్నిటితో కూడా ఇర్రెగ్యులర్ సైకిల్స్ వస్తాయి. అట్లాగే మనకి గర్భసంచికి అంటే ఇంకా డెప్త్లో పోతే ఏంటంటే గర్భసంచికి కూడా కొన్ని ఇష్యూస్ ఉంటే మటుకు ఫుడ్ సరిగ్గా తీసుకోము, ఫైబర్ కంటెంట్ ఫుడ్లో ఎప్పుడైతే ఎక్కువగా ఉండదో అప్పుడు కాన్స్టిపేషన్ అనేది మొదలవుతుంది. పీచు పదార్థాలు లేకపోతే మోషన్ అనేది ఫ్రీగా ఉండదు. ఆ కాన్స్టిపేషన్ అయినప్పుడు దాని మీద ప్రెషర్స్ ఎక్కువైపోయినప్పుడు ఆ హిమరాయిడ్స్ అనేవి డెవలప్ అవుతాయి. సో న్యూట్రిషన్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. మనం తినే ఫుడ్లో ఎక్కువ పీచు పదార్థాలు ఉండేటట్టు చూసుకోవాలి. పీచు పదార్థాలు అంటే మనం ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి, వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, సలాడ్స్ ఎక్కువ తీసుకోవాలి, వాటర్ ఎక్కువ తీసుకోవాలి, స్ప్రౌట్స్ లాంటివి ఎక్కువ తీసుకోవాలి. ఓట్స్ కూడా మనకి న్యూట్రిషన్లో యాడ్ చేసుకుంటే ఫైబర్ అట్లా పెరుగుతుంది. సో ఫైబర్ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు మనకి కాన్స్టిపేషన్ మొదలవుతుంది. మళ్ళీ కారాలు, పచ్చళ్ళు, బిర్యానీలు, బగారాలు ఎక్కువ తినే వాళ్ళకు కూడా ఈ మోషన్ ప్రాబ్లం ఉంటుంది. ఆ మోషన్ ప్రాబ్లంతో హిమరాయిడ్స్ వస్తాయి, హిమరాయిడ్స్తో బ్లీడింగ్ కూడా అవుతుంది. బ్లీడింగ్ అయినప్పుడు మళ్ళీ బ్లడ్ తగ్గుతుంది. సో మనం తినే ఆహారం కరెక్ట్గా తీసుకుంటే ఈ పైల్స్ అనేవి వచ్చే ఛాన్స్ చాలా చాలా తక్కువ ఉంటుంది. కష్టమవుతుందని నాకు వచ్చినంత తెలుగు లాంగ్వేజ్లో నేను మీకు చెప్పడానికి ట్రై చేశాను. And I just hope that I did justice to my talk. Thank you అండి.
బ్యాంక్ మేనేజర్ శంకర్ సార్ కూడా విచ్చేసి ఉన్నారు. వారందరికీ కూడా మన కంజర పాఠశాల తరఫున ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేసినటువంటి రోటరీ క్లబ్ member my friend Ranjith Chauhan గారికి కూడా నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Our madam gynecologist, I think so. I especially thank you, ma'am, for giving awareness about the menstrual things, the problems which we face in the cycle of menstruation. Actually, all the students in the hostel, we feel that if we got any bleeding, we fear most because our parents were not there. Though, and from 5th to 6th students, they newly come to the monarchy. So in the stage they also fear. Thank you for giving this awareness to them, and thank you for giving some precautions to us to maintain in the period of cycle. And I request all the Rotary Club team members for giving this opportunity to our school and making aware To my school members. Thank you.
కోసం ఇంత టైం తీసుకొని మా స్కూల్కి వచ్చి మా అందరికి ఇంత ఎక్స్ప్లెనేషన్గా మా హెల్త్ గురించి, మా పర్సనల్స్ గురించి, మేము హెల్త్ గురించి ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ గురించి మాకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేసినందుకు మీకు thank you, thank you so much ma'am మీకు. అండ్ మా ఫిజికల్ హెల్త్ గురించి అండ్ మాకు వచ్చే పర్సనల్ ప్రాబ్లమ్స్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు చాలా క్లారిటీ అర్థమైంది మేడం. అంటే మీరు అన్నారు కదా, నాకు వచ్చిన లాంగ్వేజ్లో ఎక్స్ప్లెయిన్ అంటే safety, good touch, bad touch, physical health problems and personal problems, ఇంకా teen age main thing. So దాని గురించి కూడా మీరు ఇంత యాక్చువల్గా అంత ఇంత మాకు కొంచెం కూడా తెలుసు మ్యామ్. ఇంకా మా కోసం ఇంకా అంటే ఇంత టైం తీసుకొని ఇన్ని ప్రాబ్లమ్స్ గురించి మాకు ఇంత ఎక్స్ప్లెయిన్ చేసినందుకు కూడా thank you so much ma'am.